దూపలు అనేది ఉండద్దు, నిద్రే ఉండాలి నీ కొడుకులచ్చరాగా అని ఆనాడు మాత్రం లోకాల శంకరుడు దీవెన పెట్టిండు. 12 12 24 ఏళ్ళ రాక నీకు అన్నము లేదు, ఆగారము లేదు, నిద్రే ఉండాలి నీకు, నిద్రతోటే సుఖము, నిద్రే నీకు అన్నము, నిద్రే నీకు ఆగారం అని దీవెన పెట్టంగా ఆ తల్లి వేణుగోపాల స్వామి ఆలయం లోపల నిద్రపోతుంది. అక్కడ సంగతి అక్కడ ఉండంగా మాత్రం అనగా అటువంటి గంగ లోపల తల్లి చూడు, ఆగో గంగ కాడ మాత్రమనగా పెట్టెను వారేసిన ఆ యొక్క మాత్రమనగా ఏది మంత్రసాన్లు వెనక మర్రిపోయిన రా పెట్టేమో గంగల కొట్టుకత్తందాట.
అక్కడి సంగతిరా అక్కడ ఉండంగా
గంగ లోపల మాత్రము పెట్టి ఆ సరస్సు లోపల మాత్రమనగా కొట్టుకుంట కొట్టుకుంట వచ్చేటి తొవ్వ లోపల ఆగో అదే గంగ లోపల ఒక్క ఆగో జటంగ మహాముని మాత్రమనగా అటువంటి ఆ గంగ లోపల తపస్సు పట్టిండాట. జటంగ మహాముని తపస్సు పడితే అటువంటి మాత్రమనగా రోజులాక రోజులు గడిచిపోతాను. ఎన్నో సంవత్సరాల బట్టి జటంగ మహాముని నీళ్ళల్ల తపస్సు పడితే ఆ నీళ్ళల్ల తపస్సు పట్టిన కాడ తన పళ్ళ జడలు మాత్రం అనగా గంగ పొడుగుత వారుకోనున్నాయట. తల వెంట్రుకలు మాత్రమనగా ఆ యొక్క మర్రి ఊడలు దిగినట్టు ఆ జటంగ మహాముని మాత్రమనగా మా తల వెంట్రుకలు ఆ గంగ లోపల మాత్రం పారుకోనున్నాయట. ఆ పారుకోను ఉన్న జటంగ మహాముని తపస్సు భిన్నం అయితే లేదు. అదే క్షణము లోపల ఈ గంగ ఒడ్ల మీద బంగారు ట్రంకు పెట్టే గంగలోన వస్తాదమ్మ రామ రామ, గంగలోన వస్తాదమ్మ రామ రామ, వచ్చినట్టి పెట్టలు రామ రామ, వచ్చినట్టి పెట్టలు రామ రామ. గంగ లోపల పెట్ట మాత్రం అటువంటి కొట్టుకొని వచ్చే తొవ్వ లోపల జటంగ మహాముని ఆ తపస్సు ఎప్పుడు పట్టిండో తల వెంట్రుకలు మాత్రం అనగా గంగ పొడుగుట వారుంటే ఆ బంగారు ట్రంకు పెట్టి వచ్చి మాత్రం ఆ తల వెంట్రుకలు అల్లుకుంటుందాట. ఓరి గంగలోనా ముని రాజురా, గంగలోనా ముని రాజురా, ఓరి మునిరాజు కళ్ళ చూసేనా, ఏ మునిరాజురా కళ్ళ చూసేనా, అబ్బబ్బా గంగ లోపల మునిరాజు కళ్ళ చూసారు. ఏమిటి ఇది, ఏమి కలిమా ఇన్ని రోజులు పట్టినా తపస్సు భిన్నము కాలేదు. ఇవాళ మాత్రం ఎక్కడికి వెళ్ళో ఏదో వస్తువు వచ్చింది నా పళ్ళ జడలు చుట్టుకున్నదాని పళ్ళ జడలతోటి మాత్రం ఆ జటంగ మహాముని పోయి పళ్ళ జడాలు విసురుతున్నాడా, పళ్ళ జడాలు విసురుతున్నాడా, పళ్ళ జడలు విసురంగా బంగారి ట్రంకు పెట్టె పోయి గంగ ఒడ్ల మీద వాడు. గంగ ఒడ్ల మీద పడవరకల్లా ఈయన తపస్సు భిన్నం అయిపోయి. ఏయ్ ఎవడరానా తపస్సు భిన్నము చేసింది వా ఆనాడు వెనకటి కాలం లోపల మునులు అంటే మునులు సత్యవంతులు, మునులు శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండగొర్రె శాపన కూడా తప్పది. మునులు అంటే ఒక శపించటోళ్ళు. ఏయ్ ఇది ఎవడు, ఈడు మానవుడా దానవుడా, నా పూజ భిన్నము చేసింది వీళ్ళని శపిస్తానని శిఖగురులు ఒక్క దగ్గర వేసుకొని మూడేసుకున్నాడు మునిరాజు. గంగ ఒడ్లు ఎక్కే వరకల్లా గంగ ఒడ్ల మీద బంగారి ట్రంకు పెట్ట కనబడుతుంది నావో.
ఆ బంగారు ట్రంకు పెట్ట కనబడతా అంటే ఆ బంగారు ట్రంకు పెట్ట దగ్గరికి వచ్చిండు. ఆ బంగారు ట్రంకు పెట్ట దగ్గరికి వచ్చిన మునిరాజు ఏమనుకున్నాడు, అరే ఇల్లు ఏవో ఏంటిది కావచ్చు, ఈ బంగారు ట్రంకు పెట్ట గంగ లోపల ఎందుకొరకు వచ్చిందా అని తలుపులు తాళాలు వేసి ఉంటే ఉక్కి గొల్లాలు సిక్కి తాళాలు ఏనాడు పెట్ట తీస్తా ఉన్నాడాట. ఆ పెట్టె మూత తీసి చూసే వరకు ఆ పెట్టె లోపల ఇద్దరు పిల్లగాళ్ళు, ఎండి సాయ ఎండి కొడుకు, బంగారు సాయ బంగారు కొడుకు ఉన్నాడు. ఆ ఇద్దరు పిల్లగాళ్ళు చూసిండు, అరే ఎక్కువ తల్లి తక్కువానికి గర్భిణి చేసుకొని ప్రజలన్న మాటలకు పడి సావలేక పిల్లగాళ్ళ గంగ లోపల వారేసిందా. తక్కువ తల్లి ఎక్కువానికి గర్భిణి చేసుకొని ప్రజలన్న మాటలకు పడి సావలేక పిల్లగాళ్ళ గంగ లోపల వారేసిందా. అయ్యో కొడుకులారా రారాని చెప్పి ముని రాజు ఇద్దరి పిలగళ్ళ చేతి లోపల పట్టిండు. ఆ గంగ ఒడ్ల మీద ఆ ముని రాజు చూసిన ఇద్దరి పిలగళ్ళ చేతి లోపల పట్టుకొని గుంటి తేనెలు తెచ్చుకుంటా పిలగళ్ళ నోటి లోపల గుంటి తేనెలు పడుపుకుంటా పచ్చిపాలు తాను పోతా ఉన్నాడా. పావురాల పిల్లల దాదవట్టనా పచ్చిపాలు తాను పోతా ఉన్నాడా. కొడుకు పాలు తాను పోతా ఉన్నాడా. ముగ్గురాల పిల్లల దాదవట్టనా కొడుకు పాలు తాను పోతా ఉన్నాడా. దొరవు పాలు పోయవటనా దొర బిడ్డ లెక్క దాదవట్టనా దొరవు పాలు పోయవటనా పయ్యవు పాలు పోయవటనా పాటలు బిడ్డల కదనా పయ్యవు పాలు పోయవటనా. ముని రాజు ఏనాడు ఇద్దరు పిల్లగల్ల చేతిలో పట్టుకున్నారు. ఓ కొడుకులారా, ఇవాటి రోజు లోపల ఎండు సాయతోటి ఉన్నాడు ఎండి కొడుకు, బంగారు సాయతోటి ఉన్నాడు బంగారు కొడుకు అన్నాడు. అయ్యా ఇంత ఇంత మళ్ళా పిల్లగల్లరా పెరిగి పెద్దగా ఉన్నాడా ఇంత ఇంత మళ్ళా పిల్లగల్లురా. ఒక నెల పిల్లగల్లు, 2 నెలల పిల్లగల్లు, 6 నెలల బాలలు, 6 నెలల పిల్లగల్లు అమ్మటాడుతున్నాడా. అయ్యా ఏడాది మళ్ళా పిల్లగల్లురా, పిల్లగల్లు వాళ్ళు పెరగబట్టనా, ఏడాది మళ్ళా పిల్లగల్లురా. ఏడాది పిల్లగల్లు, 2 ఏళ్ళ పిల్లగాళ్ళు, 3 ఏళ్ళ పిల్లగాళ్ళు ఏనాడు పెరుగుతాండ్రో ఆ మునిరాజు చూసినవా సంబరపడతాండు, సంతోషపడతాండు. ఇద్దరు పిల్లగాళ్ళు మునిరాజునే నానా అని పిలుస్తాడాట. ఆ ఇంతే ఇంతే పిల్లగాళ్ళు 5 ఏళ్ళ పిల్లగాళ్ళు పెరిగిండ్రు. 5 ఏళ్ళ పిల్లగాళ్ళు పెరిగినప్పుడు మునిరాజు ఏమనుకున్నాడు? అందుకే అంటారవ్వా, చదువు రానివాడు సభలోన దున్నపోతు అంటారు. ఇవాటి రోజులు అపర పిల్లగాళ్లకు చదువులు సంధ్యలు విద్యలు విలావులు నేర్పుతానన్నాడు మునిరాజు. ఏనాడు ఉసుక తెప్పల మీదకి వచ్చిండు. ఉసుక తెప్పల మీద కూర్చుండబెట్టి పిల్లగల్లా ఉసుక తెప్పల మీద చూసిన మునిరాజు కట్టిన చదువులు పిల్లగల్లకు నేర్పబట్టనా రారా. అయ్యో చదువులన్నా నేర్పుతున్నాడే రారా. అయ్యో దండివాడు ముని రాజురా రారా. అయ్యో ఇద్దరు పిల్లగల్లకు రారా. అయ్యో చదువులన్నా నేర్పబట్టనా రారా. అయ్యో సాధనల్లా నేర్పబట్టనా రారా. ఇద్దరు పిల్లగల్ల చేతిలోపల పట్టుకొని చదువులు సందలు విద్యలు విలావులు నేర్పుతాండు. కత్తి సాధన, కటారి సాధన, గుర్రపు సాధన, బాకు సాధన ఏనాడు నేర్చుకుంటున్నారాట. అయ్యో ఇంత ఇంత పిల్లగల్లురా రారా. అయ్యో 12 ఏళ్ళ బాలలు పెరిగే రారా. ఆ 12 ఏళ్ళ పిల్లగాళ్ళు పెరుగుతాండు. 12 ఏళ్ళ పిల్లగాళ్ళు పెరుగుతాంటే ఈ మునిరాజు చూసిన వాడికి వెళ్ళిపోతాండు. పాల పండ్లు, పరిగి పండ్లు, జీడి పండ్లు, చివిలిక పండ్లు తీసుకొచ్చి పిల్లగాళ్ళకు పెడతాండు. ఆ పండ్లు తినుకుంటా ఆ మునిరాజు తోటి ఆ చోట ఉండంగా ఒకనాడు దినమందు వరుస నాయమందు ఇద్దరు పిల్లగాళ్ళు మునిరాజు తోటి ఏమన్నారాట. ఇద్దరు పిల్లగాళ్ళతోటి మునిరాజు తోటి ఇద్దరు పిల్లగాళ్ళు ఏమన్నారు? ఓ నాయనా మునిరాజా, వాటి రోజు లోపల రోజు రోజు అడవికి వెళ్ళిపోయి నువ్వే ఏనాడు కాయలు తెంపుకొస్తున్నావు. అడవింత శృంగారము, ఆకెంత బంగారం ఉంటుందో. ఒక్కసారి మేము అడవికి వెళ్ళిపోతాం, అడవి అందాలు చూసి వస్తామన్నారు.
అన్నప్పుడు శ్రమ, అయ్యో కొడుకులారా, ఇవాటి రోజు లోపల మీరు అడవికి వెళ్ళిపోతున్నావు అంటారు. అడవి అందాలు చూసి అతను అన్నప్పుడు ఆ మునిరాజు చూసిన ఏనాడు ముని మంత్రము చదువుకున్నాడాట. మంత్రము చదువు ఏనాడు పిరికెడు ఉసుక తీసి ఆ చోట కొట్టినప్పుడు ఏనాడు బరబర బరబర భగ్నమండిండు. బరబర బరబర భగ్నమండి రెండు చంద్రవాదయాలే పుడతా ఉన్నాయి. రెండు కడ్కాలు తీసిండు. రెండు కడ్కాలు తీసి పిల్లగల్ల చేతి లోపల పెట్టిండు. ఇద్దరు కొడుకుల చేతి లోపల పెట్టి, అయ్యో కొడుకులారా, ఈ కడ్కాలు పట్టుకొని అడవికి వెళ్ళిపోండి. అడవికి వెళ్ళిపోతే ఏనాడు చూసినవా ఈ కడ్కాలు పట్టుకొని అడవికి వెళ్ళిపోయిన కాడ ఎక్కడికైనా మీకు ఆకలి అయితే, పోయిన కాడ మీకు ఆకలి అయినా టైం ఉంటే, పోయిన కాడ మీకు ఆకలి అయిందంటే రెండు కడ్కాలు తీసి ఆ చోట మోపి తాత మునిరాజు ఎక్కడ పోతివని అది అయ్యి అన్నం లేని కాడ అన్నం పుడుతుంది, నీళ్లు లేని కాడ నీళ్లు పుడతాయి అని చెప్పి రెండు చంద్రవాయుధాలు తీసి పిల్లగాళ్ళ చేతి లోపల పెట్టినప్పుడు ఆ మునిరాజుకు తల వంచి దండాలు పెట్టిండ్రు ఇద్దరు పిల్లగాళ్ళు. చంద్రవాయుధాలు వాళ్ళు చేతుల పట్టేనా, చంద్రవాయుధాలు వాళ్ళు చేతుల పట్టేనా, ఇద్దరు పిల్లలు వాళ్ళు బయలు వెళ్ళేనా, ఇద్దరు పిల్లలు వాళ్ళు బయలు వెళ్ళేనా, అడవి బాటాలు ఆ బాటలు పట్టేనా, అడవి బాటాలు ఆ బాటలు పట్టేనా, అడవిలోనా పిల్లగాళ్ళునా, పిల్లగాళ్ళు ఓతన ఉన్నారా, ఒక యమాడ వాళ్ళు ఎల్లవటేనా, రెండు యమాడ ఎల్లవటేనా, మూడు యమాడ వాళ్ళు దాటుతూ ఉన్నారా, వాళ్ళు పోయేటి తవ్వాలో బాల మరి ఏమి కలిగే ఉన్నదా, మరి ఏమి కలిగే ఉన్నదా, పిల్లగాళ్ళు వచ్చేటి తొవ్వ లోపల మీద ఎండ కొడుతుంది, కింద దాన్ని కాలుతాంది, దాని అటువంటి ప్రాణాలు ధరణి మీద పెడతా అంటే పొరిసి పొక్కుల తానే పొక్కుల పొక్కులు కొరికి మారి పొక్కులు శిలశిల రక్తాలు సిల్లాడుతున్నాయాడ.
ఇద్దరు పిల్లగాళ్ళు చూసిన వాద్దోన పడవి లోపల వెళ్ళి వస్తా అంటే మరి ఎంతైనా కానీ మీద ఎండ కొట్టినందుకు కొడుకు ఈ పున్నమాది వృక్షాలు కళ్ళ కనబడ్డాయి. ఆ పున్నమాది వృక్షాల కాడ మరి ఏనాడు సిరిసాపన ఆపిండ్రు. ఆపిన పిల్లగాళ్ళు మరి ఏనాడు నీడ కింద సేద తీరదామని చెప్పి గంట అరగంటకు ఎక్కువైతుంది మరి ఆ చోట కొలువై కూర్చొని ఉన్నారా.
అరే
ఇద్దరు పిల్లగాళ్ళు ఆ చోట కొలువై కూర్చొని ఉండంగా ఆకాశానికి ఒక్కసారి ఈ బంగారు సాయ పెద్ద కొడుకు కళ్ళ చూసిండవ్వా.
తల్లిదండ్రి పక్షులు ముందర పోతున్నాయి, వాళ్ళకు పుట్టిన పిల్ల పక్షులు వెనకకు పోతున్నాయి. పక్షికి పక్షి జోడున్నది. నాల మీద చూసిండు చిన్నోడు ఎన్ని రాజు మరి ఎంతైనా కానీ నాల మీద పోయే సీమకు సీమ జోడున్నదే, బండకు బండ జోడున్నది, చెట్టుకు చెట్టు జోడున్నది, గుట్టకు గుట్ట జోడున్నది. ఆ పిల్లగల్ల మనసు లోపల ఏమారో ఆలోచన పడుతుంది, మేము పుట్టిన కాడికి వెళ్ళి మా తాత మరి ఏనాడు పోయిన మునిరాజు ఒక్కడే మా కళ్ళ గదిలాడుతుండే, మరి మాకు అమ్మ లేదా, మరి ఎంతైనా కానీ మాకు నాన్న లేడా, మేము ఎక్కడికి వెళ్ళి పుట్టినాము, మా రాజ్యం ఏంది, మా ఊరేంది, మమ్మల్ని కన్నా మా తల్లిదండ్రులు రాజులు లేరా అనుకుంటాను ఇద్దరు పిల్లగళ్ళు. ఆ ఇద్దరు పిల్లగళ్ళు అప్పుడు ఆ ఆలోచన మది లోపల పెట్టుకొని ఇప్పుడే బేగిరంగ మా తాత దగ్గరికి పోతాం. మాకు తాత మరి అవ్వలేదా అయ్యలేదా తాత, మా ఊరెక్కడ, మా రాజ్యం ఎక్కడ, మేము ఎక్కడికి వెళ్ళి వచ్చినాము, ఏడ పుట్టినాము, మాకు ఆ రాజ్యం ఏది, మా దేశం ఏది అడుగుతామని చెప్పి ఇద్దరు పిల్లగళ్ళు జటంగా మాముని ఉండే మాలు పర్ణశాల బాట పట్టిండ్రు నావా. అయ్యా వాళ్ళు బయలు వెళ్ళేనా ఓ దేవా, అయ్యా వాళ్ళు బయలు వెళ్ళేనా నావా. జై పరమేశ అన్నారు. కూతున్న సాబలేసింది యాగ మేఘాల మీద. ఇయ్యా పర్ణశాల వేటికి మాయమ్మ, ఇయ్యా సాపయ్యే రావచ్చేనా ఓ దేవా. సాప లోపల ఇద్దరు పిలగళ్ళు పర్ణశాల వేటి ఎరవచ్చి తాతన కళ్ళ చూస్తాయి ఉన్నారు. తాతన కళ్ళ చూసిండు తాత జటంగా మాముని, ఇవాళ రోజు లోపల తాత నీ చెంతల్ల పెరిగినవు, నీకు రెక్కల్లాడిచ్చినవు, నీ డొక్కల్లా పెంచినవు తాత. మా రాజ్యం ఎక్కడున్నదయ్యా, దేశం ఎక్కడున్నదేమో, రాజ్యం ఎక్కడున్నదయ్యా.
తల్లి ఉన్నావయ్యా, తల్లి మాకు లేకపాయనా, తండ్రి నీవు ఉన్నావయ్యా.
అయ్యా మమ్మల్ని తాత అని విలువన్ను చిన్ననాటి కాడికెళ్ళి తాతాను నోరార వెళ్తాను తాత, మాకు తండ్రి లేడా తల్లి లేదా తాత, మాకు రాజ్యం లేదా, మాకు దేశము లేదా, మాకు తోడబుట్టిన అన్నదమ్ముల మా అవ్వయ్య రాజుల అన్నదమ్ముల బిడ్డలు కొడుకులు, మా రాజ్యము దేశము మాకు దాయాతు బలగము, మా బలగం ఎక్కడున్నది, మా దేశం ఎక్కడ, మా రాజ్యం ఎక్కడనే తాతయ్యా. ఇద్దరు పిలగళ్ళు కాదు తండ్రి నాయనా. తాత పుట్టిన కాడికెళ్ళి నువ్వే మా కళ్ళల్లో కదిలాడుతున్నావయ్యా, నీ రెక్కల్లాడిచ్చినవు, నీ డొక్కల్లా పెంచినవు తాత. ఆకలైనప్పుడు జుంటి తేనెలు తీసుకొచ్చినవు, మరి ఏనాడు పండ్లు ఫలాలు తీసుకొచ్చినవు. ఆ పండ్లు ఫలాలు తినుకుంటా నీ చెంతలను పెరుగుతున్నావు, చదువులు నేర్పినవు, సందలు నేర్పినవు, 12 ఏళ్ల ప్రబుద్ధులమైనవయ్యా. మాకు అడిగే వయసు వచ్చింది, చెప్పే ఆస్కారము జవాబు నీ దగ్గర ఉన్నదా లేదా తాత?
అన్నప్పుడు చూసినవా ఆ జటంగ మాముని ఇద్దరు పిల్లగాళ్ళ ఎల్లి వచ్చారు. ఆ యొక్క మునిరాజు కాళ్ళకాడ ఉండి కలకల కలకల కన్నీరు తీసుకుంటూ అడుగుతా అంటే, అయ్యో కొడుకులారా, ఎందుకు ఎడతాండ్రు మీరు? ఎడవకుండ్రి, ఎతపడబోకుండ్రి. మీ రాజ్యం ఎక్కడో నాకు తెలియదు, మీ దేశం ఎక్కడో నాకు తెలియదు, మా తల్లి ఎవరు మా తండ్రి ఎవరు అంటున్నావు. మీ తల్లి మీ తండ్రి ఎవరో నాకు తెలియదు కానీ బంగారు టంకు పెట్ట తీసుకొచ్చి పిల్లగల్ల ముందర పెట్టిండు. నాయనా ఓ పిల్లగల్లార, బంగారు ట్రంకు పెట్ట గిదే మీ తల్లి ఉన్నది, గిదే మీ తండ్రి ఉన్నాడు. ఈ బంగారు ట్రంకు పెట్టె లోపల నాకు దొరికితే ఈ యొక్క ఉసుక తెప్పల మీద మిమ్మల్ని సాదుకుంటానా. మీ తల్లి ఎవరో మీ తండ్రి ఎవరో మీ రాజ్యం ఎక్కన్నో మీ దేశం ఎక్కన్నో నాకు తెలియబోదు అని చెప్పి బంగారు ట్రంకు పెట్ట ఇచ్చినప్పుడు, అయ్యా నాయనా మునిరాజా, ఇవాటి రోజు లోపల మా తల్లి లేదు, తండ్రి లేడు, ఊరు లేదు, రాజ్యం లేదు, దేశం లేదు అంటాను. మా రాజ్య దేశం లేకపోతే, మా తల్లిదండ్రి రాజులు లేకపోతే మేము ఎక్కడ పుట్టినామయ్యా, మాకు ఏ రాజ్యం ఉన్నదన్నప్పుడు, కొడుకులారా మీరు బాధపడకుండి బాధపడకుండి బిడ్డలారా, ఈ యొక్క బంగారు సిరిసాప ఇత్తన్నా, ఈ బంగారు టంకు పెట్ట పట్టుకోరి, ఈ రెండు చంద్రవాయుధాలు ఇత్తన్నా, ఈ చంద్రవాయుధాలు పట్టుకొని బంగారు సాప లోపల కూర్చుండి జై పరమేశ నుండి, జై పరమేశ అంటే ఆకాశం శాపలేస్తుంది. నాలుగు ఖండాలు తిరుగుండి, నాలుగు ఖండాలు తిరిగి మీ తల్లిదండ్రి రాజ్యం ఎక్కడ ఉంటుందో, మీ తల్లిదండ్రి రాజ్యం పోయినాక ఆ రాజ్యం దేశం కాడికి పోయినాక ఈ సాప కొమ్ము ఏనాడు కిందికి అంగుతుంది. ఈ సాప కొమ్ము కిందికి అంగినప్పుడు గదే మీ తల్లిదండ్రి రాజ్యం ఉన్నది, దిగు పరమేశ అంటే శాప ఆ చోట దిగుతుంది అన్నాడు.
విధంగా మాముని చెప్పిన మాట ఇన్న తర్వాత ఆగుతలేరు, అన్నం తింటలేరు, నింతలేరు, నీళ్ళు ఆగుతలేరు బాలలు. తాత పొయ్యత్తమని చెప్పి తాత దీవెనలు తీసుకున్నారు. ఇద్దరు బాలలు చంద్రవాయుధాలు చేతులు పట్టుకొని ఆ తాత ఇచ్చిన మాయ చంద్రవాయుధాలు మరి ఏనాడు మాయ సాప చేత పట్టుకొని ఆ ఇద్దరు పిలగళ్ళు ఆ సాప లోపల కొలువు తీరి బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా
బలి బలి అయోధ్య రామ, బలి రామయ్య బలి రామ.
బలిరామయ్య ఆడికెళ్ళి వాళ్ళు రా, ఆడికెళ్ళి వాళ్ళు రా, సాప మీద అయితే సాప మీదనైతే వాళ్ళు కొలువు తీరేరా. జై పరమేశ్వర అని సాప కూడా లేస్తాదో బలిరామయ్య బలిరా.